నమస్తే చిన్న, మీ పేరు?
యాళ్ళ నాగరాజ్ సార్.
నాగరాజు, నీకు ఓటు హక్కు ఉందా?
ఉందండి. లేదు సార్, రెండో సార్.
ఏం చేస్తుంటాను?
నాకు వాటర్ ప్లాంట్ ఉంది సార్.
వాటర్ ప్లాంట్ ఉంది. ఏ ఊరు మీది?
శ్రీకూర్మం దగ్గర వెలం వీధి సార్. వెలమ వీధి, శ్రీకూర్మం.
వెలమ వీధి. ఓకే, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఒక 2-3 మంత్స్లో. మరి రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నాను?
TDP sir.
Chandrababu Naidu గారు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి ఓటేద్దాం అనుకుంటున్నాను?
అతను చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చూసి అతనికి ఓటు వేయాలనుకుంటాను సార్. ఇక్కడ మనం ఈ చూస్తున్న రోడ్డు గత 10 సంవత్సరాలుగా మా ఏరియాలో ధర్మాన ప్రసాదరావు అని రెవెన్యూ శాఖ మినిస్టర్గా చేశారు. మళ్ళీ తర్వాత అతను రోడ్లు భవనాల శాఖ మినిస్టర్గా చేశారు. ఈ శ్రీకాకుళం జిల్లాలో మేజర్ పంచాయతీ ఏదైనా ఉంటే అది శ్రీకూర్మమే. మా ఊర్లో దాదాపు 20,000 మంది ప్రజలు ఉన్నారు. 12,000 పైగా ఓటర్లు ఉన్నారు. ఇంత పెద్ద పంచాయతీకి మా ఊరికి వెళ్ళే మార్గం కూడా సరిగ్గా అతను చేయలేదు. అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆవిడ వచ్చిన 2 సంవత్సరాల లోపే ఈ రోడ్ని 2,50,00,000తో శ్రీకూర్మాన్ని ఈ రోడ్డు డెవలప్ చేశారు. అలాగే శ్రీకూర్మంలో ఎక్కడ వెళ్ళినా ప్రతి ఒక్క మారుమూల వీధికి కూడా 32 పేటలు, ఎంతమంది 32 హ్యామ్లెట్స్ సార్ పల్లెటూరులో. ప్రతి ఒక్క ఊరికి కూడా రోడ్లు వేశారు. మంచినీరు సౌకర్యం ఉంది. అలాగే ప్రతిసారి కూడాను మనకి విద్యుత్ కూడా ఎప్పుడు ఉండేది కాదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే మనకి 24 గంటల కరెంట్ ఇచ్చారు. ప్రజలందరూ ఏ చిన్న చిన్న అందరికీ ఉద్యోగాలు కావాలంటే దొరకవు సార్. గవర్నమెంట్ జాబులు కావాలంటే దొరకవు, కొద్ది రోజులు వెయిట్ చేయాలా. ప్రైవేట్ జాబులకైనా ఇప్పుడు మన రాష్ట్రం విడిపోయింది, ప్రైవేట్ జాబులకైనా సంస్థలు వచ్చిన దాకా మనం వెయిట్ చేయాలా. అలాగే ఈ ఉద్యోగాలు చేసుకోవడానికి కానీ వ్యాపారాలు చేసుకోవడానికి కానీ 24 గంటల కరెంట్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి అన్నిటికున్నా. అందుకే సార్ మేము చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ గెలిపించుకోవాలని ఉన్నాం.
సార్, ఒకసారి జగన్కి కానీ పవన్ కళ్యాణ్ కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నాను?
జగన్కి కానీ పవన్ కళ్యాణ్కి కానీ అంటే జగన్ గారి కంటే ఇప్పుడు రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికైతే అతని తాలూకు ఆలోచనలు పనికిరావు సార్ ప్రస్తుత రోజుల్లో. మనకి ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మన మన మా పిల్లల తాలూకు భవిష్యత్తుకైనా మన భవిష్యత్తు అయినా అంటే యూత్ భవిష్యత్తు అయినా బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారికి మరొక 5 సంవత్సరాలు అధికారం ఇస్తే మన రాష్ట్రానికి మోడీ ఎప్పుడు చెప్తుంటాడు గుజరాత్లో డెవలప్ చేయమని. గుజరాత్ కంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇచ్చి చూడు, నీ గుజరాత్ తలదన్నే రాష్ట్రాన్ని మా చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేసి చూపిస్తారు. ఒకసారి ప్రత్యేక హోదా ఇచ్చి చూపించండి సార్ మోదీ గారు అని మేము మీ ద్వారా మేము తెలియజేసుకుంటాను.
సో ఈ 4.5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఏ విధంగా ఉందండి? అంటే సంక్షేమ కార్యక్రమాలు ఇవి పెట్టారు కదా, వాటి అమలు ఎలా ఉందనుకుంటున్నారు మీరు?
మా పంచాయతీలో అయితే ప్రతి ఒక్కటి సక్రమంగా అమలవుతుంది సార్.
ఏం వచ్చినాయండి మీ పంచాయతీ?
మా పంచాయతీలో ఎన్నాళ్ళు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ అయితే మా పంచాయతీకి వాళ్ళు తెలుసు సార్. యాక్చువల్గా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు చాలా చొరవ చూపి ఏ సమస్య వచ్చినా స్థానిక లీడర్స్ ద్వారా తెలుసుకొని, ఈ లీడర్స్ కూడా అంత యాక్టివ్గా పనిచేస్తున్నారు సార్. తెలుసుకొని ఆవిడ వచ్చి ఇక్కడ మీకు సీఎం రిలీఫ్ ఫండ్కి మీరు అర్హులా కాదా, మీ కుటుంబంలో ఏదో పేదరికంతో ఉన్నారా, సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వండి, నాకు ఇవ్వండి, నేను అప్లై చేసి మీకు రిలీఫ్ ఫండ్ తెస్తానని చాలా మా వీధిలో ఒక 4-5 కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ సార్. అలాగే చంద్రన్న బీమా, అతను మేనిఫెస్టోలో అసలు చంద్రన్న బీమా పథకం అసలు పెట్టలేదు. ఇప్పుడు మన కుటుంబానికి మా కుటుంబానికి నేనే పెద్ద దిక్కు సార్. నేనేదో రోడ్డు యాక్సిడెంట్లో లేకపోతే ఇంకా ఎక్కడైనా చనిపోయాను అనుకోండి, నా కుటుంబాన్ని తర్వాత ఎవరు ఆదుకుంటారండి? ఇప్పుడు నాకు ఏది జరిగినా నా కుటుంబానికి చంద్రన్న బీమా వర్తిస్తుందని మేము ధైర్యంగా ఉన్నాం. మా కుటుంబానికి అతను సరిపోతారు. అలాగే యువకుల కంటే ఉద్యోగాలు లేవు కాబట్టి 2000 రూపాయలు నిరుద్యోగ భృతి పెంచారు. ఇప్పుడు పిల్లలు తల్లిదండ్రులు వృద్ధ అయిన తల్లిదండ్రులకి ఎవరు సక్రమంగా చూడట్లేదు. చూడడం ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2000 పెన్షన్ చాలా వృద్ధులకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు వృద్ధులైన వృద్ధులకి ఆ తల్లిదండ్రులు ఇప్పుడు ఆ పిల్లల తల్లిదండ్రులకి సక్రమంగా ఇంట్లో పిలిచి మరీ చూసుకుంటుంటారు.
మీ ఊర్లో అలాగే ఉందంతా?
మా ఊర్లో అలాగే ఉంది సార్, 90% అలా మారింది. మరి శ్రీకూర్మం మా ఊరికి హాస్పిటల్ ఇప్పుడు ఈ 4.5 సంవత్సరాలకి ఒక మంచి హాస్పిటల్ కట్టారు, పంచాయతీ బిల్డింగ్ కట్టారు. మళ్ళీ నెక్స్ట్ మాకు టూరిజం కింద తుఫాన్ షెల్టర్ అని భారీ షెల్టర్ కట్టారు 2 కోట్ల పైగా. అక్కడే మా సముద్రం ఒడ్డు కూడా ఉంది. మా మెయిన్గా మా ఊరికి శ్రీకూర్మనాథ టెంపుల్ ఉంది. మాకు దశావతారాల్లో రెండో అవతారమైన శ్రీకూర్మనాథ విష్ణుమూర్తి రెండో అవతారమైన శ్రీకూర్మ టెంపుల్ ఉంది. ఇప్పుడు ఆ టెంపుల్ ఒకప్పుడు మా కూర్మం తాలూకా రోడ్డు ఆశీల పాట 60,000 70,000 ఉండేది గత 4 సంవత్సరాల క్రితం. ఇప్పుడు మా కూర్మం ఆశీల పాట 6 లక్షలు. ఈ రోడ్డు డెవలప్ అవడం వల్ల అంత ఆశీల పాట ఒకసారి పెరుగుతుంది. అంటే వాటి మీద వ్యాపారాలు పెరిగాయి, అంటే మాకు వచ్చిన ట్రాఫిక్ పెరిగింది, కోవిడ్ ఇన్కమ్ పెరిగింది, అంత సక్రమంగా ఉంది సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.